గడ్డం గీసుకుంటూ సీన్ వింటాడు. ఇవాళ సీన్ చదవరా అన్నాడు పొద్దున్నే. నేను సీన్ చదువుతూ ఉంటా. ఒక సినిమాలో డైలాగ్ అండి, నేనే అప్పుడు నా రెండో సినిమా, అక్కడ ఏముంది అది చదవాలి కదా, కాదు కొంచెం మాడ్యులేషన్ చదవడం అలవాటు నాకు. సార్ ఇక్కడ హీరోకి గుండెలో రెల్లు పరిగెత్తారు సార్ అని ఆపాడు. గీసుకునే ఏం నాన్న మళ్ళీ చదువు అన్నాడు. హీరో గుండెల్లో రెల్లు పరిగెత్తారు సార్, అక్కడ అదే ఉందా అని. చూడండి సార్ ఇదే ఉంది అని విలువ రైటర్ని విలువ రాసినోడిని అన్నాడు. అతను వందవాసు విద్య చనిపోయాడు పాపం, పప్పు పొట్టుకుంటాడు వచ్చాడు. ఈయన చూస్తేనే అతను ఉసపడిపోద్ది యాక్టర్లుగా సాగర్ గారిని. బట్ ఎవరు ఏమన్నా ఆ గంభీరం మొత్తం ఉంటుంది సీన్ కవర్ అడిగి అన్నాడు.
ఉండేది. అవును.
నేను రైటర్కి ఇచ్చాను, నువ్వు చదువు ఏం రాసావు అన్నాడు. వాళ్ళు చదువుతూ అక్కడికి వచ్చి ఆపేసి హీరో గారు షాక్ సార్ అన్నాడు. నువ్వు రాసింది అక్కడ ఉంది చదువు అన్నాడు. అదే సార్ హీరో గారు షాక్ అవుతారు సార్, అదే సార్ రియాక్షన్ అర్థం సార్. నువ్వు అద్దొప్పించుకో, గుండెలో రెడ్డి పరిగెత్తా అంటే దాన్ని ఎలా తీయాలి నేను? ఆ గుండెలు వేసి ఆ గుండెల మీద ట్రైన్ సూపర్ ఇంపోజ్ చేసి తీయాలా? నేను అసలే కన్ఫ్యూజ్ మాస్టర్, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి అన్న, నీట్గా రాయాలి కదా.
నిన్ను
నెక్స్ట్ ఇంకో కథ జరుగుతూ ఉంది, అహో విక్రమార్క. రమేష్ బాబు గుర్రం, రైటర్ చెప్తున్నాడు, రమేష్ బాబు గుర్రం మీద టక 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 tongue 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 వెళ్తుంటాడు సార్. అడవిలో ఆకలేసింది సార్, అలా మామిడి చెట్టును చూశాడు సార్. ఆడికి ఆకలేసిందని నీకు నువ్వు ఎలా చెప్పగలవు స్క్రీన్ మీద అంటాడు. అదేంటి సార్ డైరెక్టర్గా మేము చెప్పాలి, నువ్వు రాయి నాన్న, నువ్వు రాస్తే నేను చేస్తా అంటాడు. నేను సార్ వాడు పొట్ట మీద చేసుకుని చూస్తే ఆకలేసినట్టే కదా సార్, అది ఇది క్లారిటీ, అది రాయి. అక్కడ పొట్ట మీద చేసుకొని చూశాడు, మామిడి పండు కనిపించింది, అంత క్లారిటీ ఉండాలి కదా అంటాడు. ఇవన్నీ
అంటే దేని గురించి ఆలోచించడు, రైటర్ రాయాలి.
మాకు సెట్లో టెన్షన్ సార్. ఇప్పుడు వాళ్ళ ఆర్టిస్ట్ ఇంకా రాలేదు, కాంబినేషన్ ఉంది, టెన్షన్. ఆయన పడ్డు ఏంటన్నా ఏంటి సార్ ఆర్టిస్ట్ ఇంకా రాలేదు సార్, వాడు అబ్బా వాడు వచ్చినప్పుడు రమ్మను, షూటింగ్ ఆగదు కదా, ఇద్దరితో తీస్తూ ఉంటాం, వాడు వచ్చినప్పుడు లాంగ్ షాట్ తీస్తాం ముగ్గురిని పెట్టి, ఇంట్లో వీళ్ళు క్లోజ్ తీస్తాం, వాడు క్లోజ్ తీస్తే వాడు తీస్తాం, ఏమైందని టెన్షన్ పడకంటారా. సెట్ ప్రాపర్టీ రాలేదు సార్, రాకపోతే ఏమైందిరా సినిమా ఆగదురా, అది లేదు ఓకే ఫ్రేమ్ ఇక్కడ దాకా ఉంటుంది, లేదు అక్కడ ఇక్కడ తెద్దాం, అంత ఈజీగా మనిషి అండి.
అదే ఎక్కడ టెన్షన్ పడ్డం కానీ బాటిల్ నెక్ సిచ్యువేషన్స్ గట్రా ఎప్పుడు ఉండవు.
అస్సలు అస్సలు. నెక్స్ట్ అండి ఆయన ప్రొడ్యూసర్ డైరెక్టర్ కూడా చెప్పాలి సార్, ఆయన టాపిక్ వచ్చింది కాబట్టి ఏ ప్రొడ్యూసర్ని హర్ట్ చేశారు ఆయన, ఏ ప్రొడ్యూసర్ని డిమాండ్ చేయడు, నాకు ఇది కావాలి నాకు ఇది కావాలి ఎప్పుడు లేదండి. అందుకే ఆయన రిపీట్ రిపీట్ కాట్రగడ్డ ప్రసాద్ గారు రిపీట్ రిపీట్ చేశారు కదండి.
అవును, చాలా సినిమాలు చేశారు.
సి కళ్యాణ్ రిపీట్ రిపీట్ చేశారండి.
అవును, మరి కృష్ణ గారితోనే 4 సినిమాలు చేశారంటే?
సాగర్ గారితో. కృష్ణ గారితో 4, ఐదోది చేయాల్సింది. అది కొంచెం అప్పటికే చిన్న తేడా వచ్చింది. ఐదు కూడా అయిపోయింది.
కానీ మహేష్ బాబుతో చేయాల్సింది మిస్ అయిందా? ఎలా?
యాక్చువల్గా యజ్ఞం తర్వాత నాకు చాలా ఆఫర్లు వచ్చాయి సార్. నాకు మనసుతో అప్పుడు 1,80,000 రూపాయలు అంబికా కృష్ణ గారు నాకు అడ్వాన్స్ ఇచ్చినట్టు గుర్తు, నాకు గుర్తు తీసుకున్నాను కాబట్టి.
ఎవరు ఇచ్చారు?
అంబికా కృష్ణ గారు వాళ్ళ అబ్బాయి.
అంబికా కృష్ణ. ఓకే.
ఇక్కడ చెన్నైలో. అక్కడ 1 lakh ఇచ్చారు, ఇక్కడ 80,000 ఇచ్చారు. ఇక్కడ 80,000 ఇచ్చేప్పుడు ప్రసన్న కుమార్ అని ఉన్నాడు, మన తుమ్మల ప్రసన్న అనే ప్రొడ్యూసర్ కౌన్సిల్.
ప్రసన్న కుమార్, అవును.
అవునవును. అప్పుడు తారకరత్న హీరో అని ఇచ్చారు. నా మనసుతో పోయింది, వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. సినిమా పోయిన తర్వాత సహజం అనుకున్నాను నేను.
సహజమైన విషయం.
పెద్ద ఫీల్ అవ్వాలి, ఎందుకంటే నా వెనక కొండంత అన్న ఉంది, పోకూరు బాబు గారు, రాకా మనం చేద్దామని అలా యజ్ఞం చేసుకుంటే నేను యజ్ఞం హిట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ఒక 18 to 20 offers వచ్చేసాయి.
అబ్బా!
ప్రతి పెద్ద హీరో నుంచి, ప్రతి చిన్న హీరో నుంచి, ప్రతి పెద్ద ప్రొడ్యూసర్ నుంచి, ప్రతి చిన్న ప్రొడ్యూసర్ నుంచి, వీళ్ళు వాళ్ళు అంటానికి లేదు సార్. నాకు ఫస్ట్ షో అవగానే నాకు కాల్ వచ్చింది, తిరుపతిలో ఉంది. నాకు అశ్విన్ దత్ గారు చేశారు, మనం చేద్దామని.
ఓకే.
దోసామరాజు గారు చేశారు. వేటగాడు అర్జున్ రాజు గారు అయితే మోతీనగర్ మా ఇంటికి వచ్చారు, పెద్ద ఆయన.
అవును, అర్జున్ రాజు గారు.
ఆ వేటగాడు, ntr వేటగాడు, ఆ రోజు అర్జున్ గారు.
అదే రోజా మూవీస్ అర్జున్ రాజు గారు.
నాకు ఏంటిది సార్ మీరు రావడం ఏంటి సార్ అన్న. కేసీ శేఖర్ బాబు గారు కానీ ఇంకా అందరూ అండి, ఇంక వాళ్ళు వీళ్ళు అని లేదు.
అదే మరి
ఇప్పుడు చెప్పిన ఎస్ గోపాల్ రెడ్డి గారు కానీ మనం చేద్దామని, దుర్గార్ట్స్ కానీ, సురేష్ బాబు గారు కానీ అందరూ చేద్దామన్నారు.
దుర్గాట్స్,
నేను కొంచెం ఎథికల్గా ఆలోచించాను. మనకు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చింది వాళ్ళు కదా, ఆ సినిమా ఫ్లాప్ అయితే అయిపోయింది, ఇప్పుడు హిట్లో ఉన్నాను కదా అని చెప్పి నేనే అంబికాకృష్ణ గారికి ఫోన్ చేశాను సార్. సార్ ఇట్లా అయ్యి బాబోయ్ ఆల్రెడీ మీ ఇంటి కోసం తిరుగుతున్నాడు మా అబ్బాయి అక్కడ మోతీనగర్లో అంటే, సార్ ఒకసారి నాకు కాల్ చేయమని సార్ నేను చెప్తానంటే వచ్చాను. సరే ఎంతమంది గుర్తుంటారండి ఇలా అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళు మర్చిపోతారు, మేమే మర్చిపోయాం, కానీ మీరు గుర్తు చేసి సినిమా చేస్తారంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీ అండి అన్నారు. ఓకే ఇప్పుడు హీరో ఎవరు అంటే మహేష్ బాబు గారితో చేస్తారా అన్నారు. ఆబ్వియస్లీ అన్నాను. అప్పుడు ఇందాక ఎపిసోడ్ నన్ను మహేష్ బాబు గారికి తీసుకెళ్ళారు. ఆయనకి ఒక 15 minutesలో లైన్ చెప్పాను, లైన్ ఓకే డెవలప్ చేయండి అన్నాడు. అక్కడ వరకు జరిగింది అది. ఆ తర్వాత నాకు మంజుల గారు ఫోన్ చేశారు, మహేష్ బాబు గారి సిస్టర్, మనం చేద్దామండి సినిమా అని.
సేమ్.
నేను చెప్పాను, మేడం ఇలా జరిగింది, అంబికాకృష్ణ గారు తీసుకెళ్ళారంటే, లేదంటే వాళ్ళ సినిమా ఉంది డెఫినెట్గా తమ్ముడు చేస్తాడు, తర్వాత ఉంటుంది, ఫస్ట్ నాతో ఉంటుంది, అది మీరు డిసైడ్ చేసుకోండి అన్నారు. బట్ మనం మాట ఇచ్చాం కదా ఫస్ట్ వాళ్ళకి చేస్తానని, అప్పుడు ఏం చేద్దామండి అంటే balakrishna గారు చేస్తారా, ఆయన డేట్స్ మనకు ఉన్నాయి అన్నారు అంబికాకృష్ణ గారు. ఎగిరి గంతేశాను, ఇంకా సూపర్ అండి అని. ఇమ్మీడియట్గా హీరో గారిని కలవటం, ఆయన కథ కూడా వినకుండా, యజ్ఞం సినిమా చూడకుండా ఓకే అన్నారు సార్ సినిమా. అలా జరిగింది. అప్పుడు మహేష్ బాబు గారితో ఆ చిన్న ర్యాపోర్ట్ ఉంది, అది అలా మిస్ అయింది.
ఓకే. మిస్ అయింది.
అవును సార్, అలా మిస్ అయిపోయింది.
ఆ మిస్ అవ్వడం అలాగే మిస్ అయిపోయింది.
మళ్ళీ వస్తే బాగుండు, ఈసారి మిస్ కానివ్వను.
అది. <chuckles> అదేలే. అదేలే. మరి balakrishna గారి సినిమా నీ కథేనా?
కాదు సార్, అదే ఇప్పుడు చెప్పాను కదా, ఆంజనేయ పుష్పాలు ఉంది కదా సార్, స్క్రీన్ ప్లే నేను చేశాను, ఇద్దరం కలిసి చేసాం.
ఆంజనేయం, సారీ ఇందాక చెప్పావు కదా! అవును. స్క్రీన్ ప్లే నువ్వు చేసావు. హ్మ్.
బట్ ఎక్కడ పవర్ సరిపోలేదు సినిమాకి.
సరిపోలేదు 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 సరిపోలేదు.
బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారితో ఒక రిస్క్ ఉంది.
కానీ అవును.
ఆయన ఇమేజ్కున్న పవర్కి తగ్గట్టుగా కనుక స్టోరీ లేకపోతే నువ్వేం చూపించినా చూడరు జనం ఇంకా.
అమ్మో. అసలు జనం ఊరుకోరు. చూడరు. సార్, ఆ పవర్ చూసే ఆయనకి ఫ్యాన్ అయింది. మంగమ్మవారి మనవడు సినిమా అప్పుడు నేను I was in 7th standard. Gauravapalem అన్న ఊరు ఉంది మా ఊరు పక్కన. అక్కడ ఆ సినిమాకి వెళ్ళాను నేను. అప్పుడు దాకా నేను పెద్ద ntr ఫ్యాన్. బాలకృష్ణ గారు ఎవరో నాకు తెలియదు, నిజంగా తెలియదు. అంటే ఒకటి రెండు సినిమాలు వచ్చాయి కానీ అంటే పెద్ద ఫోకస్ లేదు.
పెద్ద ఆయన డామినేషన్ అట్లా ఉంది కదా.
ఉంది. ఆ సినిమాకి వెళ్ళాను సార్. నేను కుర్చీలో కూర్చున్నాను. అప్పుడే రూపాయి పావులు ఎంతో బెంచి నేల ఉండేది, ఇసుక నేలలో. మంగమ్మవారి మనవడులో బుల్ ఫైట్ వస్తూ ఉంటుంది.
అవును.
బుల్ ఫైట్ అప్పటికో బాబు బ్రహ్మాండం చెప్పుకునేవాడు దాన్ని, ఎద్దుతో పోరాటం బాలకృష్ణ గారు అని.
అవును.
అది చాలా ఎమోషనల్గా ఉంటుంది. అది వస్తూ ఉంటే ఏమైందో ఆ నేల టికెట్లో వాళ్ళు ఇద్దరు, ఇసుకలో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు. అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు, వీళ్ళు కొట్టుకుంటున్నారు. నాకేమో సినిమా మంచి ఎమోషనల్ ఉందని చెప్పి షర్ట్ తీసేసి ప్రొజెక్టర్ బొక్క కడ్డం పెట్టేశాను. అంటే అక్కడ బొమ్మ ఆగిపోద్ది, సౌండ్ మాత్రం వస్తుంటుంది. ఆ గొడవ ఆపేసి అందరికి చూశారు సైలెంట్గా. అప్పుడు మళ్ళీ నేను తీసేసాను, ఆ గొడవ ఆగిపోయింది. అంటే అంత ఎమోషనల్గా అక్కడే నేను కనెక్ట్ అయ్యాను. అలాంటి బాలకృష్ణ గారిని అంచనాలు అందుకోలేకపోయాను అని ఒక నిరుత్సాహం ఉంది సార్.
మళ్ళీ రిపీట్ అవ్వలేదు బాలయ్య గారితో.
2 సార్లు వచ్చింది సార్ మళ్ళీ నాకు.
అవునా?
హీరో గారు పిలిచారు. 2 సార్లు వచ్చింది. నా దగ్గర కథ లేదు. కథ అన్నప్పుడు వస్తాను సార్ అని చెప్పాను. ఇప్పుడు నేను ఒక లైన్ చేసుకుంటున్నాను, అది నాకు ఫుల్ బడ్జెట్గా నేను అంటే పైగా ఇప్పుడు హీరో గారిది ఏంటంటే బాలకృష్ణ గారిది ఎనర్జీ లెవెల్స్ మారిపోయాయి అప్పటికంటే ఇప్పుడు.
అవును.
బిజినెస్ రేంజ్ మారిపోయింది, బడ్జెట్ మారిపోయింది, వరుసగా హ్యాట్రిక్, ఇప్పుడు మళ్ళీ ఇంకో హ్యాట్రిక్ కొడతానికి రెడీ అయిపోయారు. అంచనాలు ఎక్కువ ఉంటాయండి. వాటిని మించి కథ రాసుకున్నప్పుడు నేను డెఫినెట్గా వెళ్ళి సార్ రిక్వెస్ట్ చేస్తాను.
వీటన్నిటిని మించి ఇప్పుడు ఆయన అన్స్టాపబుల్ ప్రోగ్రామ్తో he became a drawing room hero.
peaks. అవును. <laughs>
ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని కూడా ఆయన ప్రోగ్రామ్ బాగా ఎంజాయ్ చేసి, బాలకృష్ణ గారు అంటే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన ప్రోగ్రామ్స్.
అవును అవునండి అవునండి. అవును. అవును. అవును.
దాని మీద సినిమాలు హిట్లు, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా యాడ్ అయ్యారు ఆయన.
అవును. అవునండి అవునండి. అవును.
మాస్ ఒక్కటే కాకుండా ఇప్పుడు కదా?
అవును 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 బాగా.